హాయ్, హలో, నమస్తే, welcome to Hima's kitchen. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే టమాటో చారు ప్రిపేర్ చేసుకుందామండి. ఎటువంటి రసం పౌడర్లు వాడకుండా రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో ఈ టమాటో చారు ప్రిపేర్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ టమాటో చారు ప్రిపేర్ చేసుకోవడం కోసం బాగా పండిన నాలుగు మీడియం సైజు టమాటాలను తీసుకోవాలి. ఇలా తీసుకున్న ఈ టమాటాలను శుభ్రంగా క్లీన్ చేసుకొని ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలండి. ఈ విధంగా టమాటాలకు ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఉడికించేటప్పుడు టమాటా లోపల వరకు కూడా చాలా సాఫ్ట్గా ఉడుకుతుంది. ఈ విధంగా నాలుగిటిని కూడా కట్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకోండి. ఇలా గిన్నెలో వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం చింతపండుని శుభ్రంగా కడిగేసేసి కొంచెం వేసుకోండి. టమాటాలు కూడా కొంచెం పులుపుగా ఉంటాయి కదండి, చూసుకొని చింతపండు అనేది కొంచెం తక్కువగానే వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద గ్లాస్తో ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టి ఒక ఏడెనిమిది నిమిషాల సేపు బాగా ఉడికించుకోవాలండి. చూడండి, ఏడెనిమిది నిమిషాల తర్వాత టమాటాలు బాగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇలా ఉడికించుకున్న ఈ టమాటాలను గిన్నె పైన ఒక స్ట్రైనర్ పెట్టుకొని ఈ స్ట్రైనర్లో వేసి వడకట్టుకోవాలి. ఇప్పుడు ఈ టమాటాలు పూర్తిగా చల్లారాలండి. ఇవి చల్లారేలోపు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే పొట్టు తీసిన ఒక పన్నెండు వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఈ రెండింటి కొంచెం కచ్చాబచ్చాగా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దండి, అంత టేస్టీగా ఉండదు. మనం ఎలాంటి రసం పౌడర్లు వాడకుండా ఈ రెండింటితోనే ఈ టమాటా చారు అనేది ప్రిపేర్ చేస్తామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా గ్రైండ్ చేసుకునే మిశ్రమాన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు టమాటాలు కూడా పూర్తిగా చల్లారనియండి. ఇలా చల్లారిని ఈ టమాటాలను పైన ఉన్న పీల్ తీసేసేయండి. ఉడికించాం కదండి, పీల్ అనేది పైన చాలా ఈజీగానే వచ్చేస్తుంది. ఈ విధంగా టమాటాలకు మొత్తానికి కూడా పీల్ తీసేసి వీటిని ఒక చిన్న మిక్సీ జార్లో వేసుకోండి. అలాగే ఈ టమాటాలతో పాటు చింతపండును కూడా ఉడికించుకున్నాం కదండి, ఆ చింతపండు కూడా వేసేసి ఈ రెండింటిని గ్రైండ్ చేసుకోండి. వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇందులో ఎటువంటి వాటర్ వేయాల్సిన అవసరం లేదు. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని స్ట్రైనర్లో వేసుకోవాలండి. మనం ఇందాకడ టమాటాలు ఉడికించిన నీళ్లు ఉన్నాయి కదండి, ఆ నీళ్ళని కూడా మనం ఈ టమాటా చారులో కలుపుకోవచ్చు. ఇప్పుడు పైన ఒక స్ట్రైనర్ పెట్టుకొని మనం గ్రైండ్ చేసుకున్న ఈ టమాటా పేస్ట్ వేసేసుకొని అదే మిక్సీ జార్లో మరొక గ్లాస్ వాటర్ పోసి ఈ విధంగా స్ట్రైన్ చేసుకోవాలండి.
చూడండి, ఈ విధంగా మొత్తం కూడా ఇంకా మీకు అవసరమైతే కొన్ని వాటర్ పోసుకొని ఈ విధంగా స్ట్రైన్ చేసుకోండి. మనకి టమాటా చారు అనేవి ఈ విధంగా ఉన్నాయండి. ఇప్పుడు పోపు అనేది ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న గిన్నె పెట్టుకొని ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో కొద్దిగా ఆవాలు, ఒక రెండు ఎండుమిర్చిని వేసుకోండి. ఇవి ఒక నిమిషం పాటు ఫ్రై అవ్వాలండి. ఇవి ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయను మీడియం సైజు ముక్కల్లా కట్ చేసుకోండి. ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుందండి. ఉల్లిపాయ ముక్కలను కూడా కొంచెం ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న జీలకర్ర వెల్లుల్లి మిశ్రమం ఉంది కదండి, అందులో వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇవి ఎక్కువసేపు ఫ్రై అయితే టేస్ట్ మారిపోతుందండి. ఒక నిమిషం పాటు అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకొని మరొక నిమిషం ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. చూడండి, ఈ విధంగా ఆయిల్ పైకి తేలేంతవరకు అన్నిటినీ కూడా ఫ్రై చేసుకోండి. ఇందులో మనం ముందుగా టమాటా రసం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ టమాటా రసం వేసేసుకోవాలి. అలాగే ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే రుచికి సరిపడా కారం వేసుకోవాలి. మనం ఉప్పు, పసుపు, కారం, మసాలాలు అన్నీ వేసేసాం కదండి. ఇంకొకసారి కలుపుకొని హై ఫ్లేమ్ మీద ఒక ఏడు ఎనిమిది నిమిషాలు బాగా మరగనివ్వాలండి. ఈ విధంగా ఒక ఏడు ఎనిమిది నిమిషాల సేపు బాగా మరిగితే టమాటా చారు అనేది మనకి రెడీ అవుతుంది. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. వేడి వేడి అన్నంలో ఈ రసం పోసుకొని తింటే అద్భుతంగా ఉంటుందండి. మీరు ట్రై చేయండి. ఒక ఏడు నిమిషాలు ఈ విధంగా హై ఫ్లేమ్ మీద మరిగిన తర్వాత ఫైనల్గా ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఎంతో టేస్టీగా ఉండే టమాటా చారు అయితే రెడీ అండి. మీరు ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చిందండి? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.